ఎంత సంగ వెయిట్ చేస్తున్నా చూడండి. ఇంకా ఈ మనిషి మటన్ కోసం వెయిట్ చేస్తాను. అర్ధరాత్రి రెండు గంటలైంది.
రావద్దా? ఒకనే పగ నేను ఒకనే కోయలాడు, నేను ఒకనే తిప్పలు పడాల.
పన్నెండున్నర అయింది చూడు మీకోసం, పదకొండు.
ఇంకా సంతోషం అన్నా, లోపల డ్యాన్స్ చేస్తున్నాడు.
చూడండి సార్, వీళ్ళ కూర కోసం మా తిప్పలు ఎలాగుందంటే
మేము కోయాలని ఒకనే నేను ఆడ ఇడిపించేది ఒకనే, కొట్టేసేది ఒకనే.
కవర్ తీసుకొని రెండు భాగాలు చేయదు. రెండు భాగాలు ఏంటట్లా
నేను చూసి ఐదు వందలు తీసుకునేది చెయ్యి.
ఇది అర్థమా? ఇది అది అర్థం. ఎవరికి వదిన అర్థము?
ఎవరికైనా కానీ కరెక్ట్ చేయవా?
చేస్తాను అర్థం. సపరేట్
మనుషులు బట్టి చేస్తావా? నువ్వు కరెక్ట్ చెప్ప ఎవరన్నా కానీ. ఇప్పుడు ఆయమ్మ నేనంటే మా అమ్మకు ఒక ముక్క ఎక్కువ బాగా నాకు నిద్ర వస్తుంది, రాత్రంతా బాధపడాలి. అమ్మకు ఒక ముక్క వాయన ఓ ముక్క వాయన కరెక్ట్ చెయ్యి. నేను అట్లా ఒక్క ముక్క కూడా తేడా రాకూడదు.
జల చింపిన మళ్ళీ కడతాము, జల చింపిన మళ్ళీ
నీ దాంట్లోనే
నేను అందుకే
అదే దాన్ని పలగొట్టమంటున్నారు. దేని చెప్తున్నారు?
పగలగొట్టినా కరెక్ట్ పగల
పగల చెప్పిన ఆయక
మరి అదే మూడు సరిపోతాయి.
ఇప్పుడు చేసేది చేయండి.
అది
ఇప్పుడు ఇది ఆయక
లచ్చిందే వస్తుంది.
అదే
లచ్చిందేవికి లచ్చిందేవి సరిపోతుంది.
ఇది ఇది పైకి కదా
అట్లా వదినా, ఇది లచ్చిందేవికి ఉండలే, మూడు ట్యాంక్ ఉంది ఆయకకి, ఇదే ఉండేది.
ఓహో, మూడు ట్యాంక్ మాకు రాకూడదా? నమస్తే అత్త. మామ మేము తినకూడదా? మేము తింటే మళ్ళీ ఇంత దానంత మూడు ట్యాంక్ మూలిగే కదమ్మా ఉండేది దాంట్లో. అదే మేము తింటే పోదా?
అర్థమా?
అది మళ్ళీ మూడు ట్యాంక్ ఒక పక్క దానికి బాగా మేసేవారు. లాస్ట్కి ఏమో బాగా
భాగ్యమా లేరా ఎయిరా ఎప్పకే
కురాయి చూస్తే ఏమో ముందే పోతుంది ఏమో మళ్ళీ.
కొవ్వు అయితే లేదు, కొవ్వు వల్ల
ఉండి ఉండి అలాగనే పెట్టి తమాషగా అంటాను.
నేనే తక్కువ వచ్చి మళ్ళీ ఏం మాట్లాడుతుంటే నేను ఒక్కరికైనా ఎత్తలేదు. పట్టి రాసినాక ఎంతమంది వచ్చినాక నేను ఎత్తను. పట్టి రాసినానంటే ఈడే కాదు.
పోయింది కానీ పోయింది.
పోయింది
పనికి వచ్చింటే ఇవాళ వరకు
ఎవరు అమ్మ పైసా తెచ్చుకుంది, సుడికే తెచ్చుకోకూడదక్క. నాకు నిన్న తల్లి నువ్వు సూట్ కేసు ఏదైనా పాతది
పాతది గీతది ఏం లేదు నాగా కాళ్ళ కింద గోడ పట్టు అయితే ఉంది చూడు ఆడ.
కళ్ళు నిలుపుకొని నిద్రపోకుండా వచ్చింది పాపం.
ఆ కవర్ ఇక్కడ కవర్ బాగున్నా పడి దూరం పోవాలా ఏమి?
కాదు.
అన్ని రుప్పి
వామ్మా, నువ్వు అన్న కుర్రాకంత భుజానికి అడ్డుపడతాడా? కరా కరా నేను పెడతారా, అది తీసుకురా. మళ్ళా అంత కళ్ళు నిలుపుకొని రాకూడదు. కుర్రాకి ఆడిపోతుంది. అటు బాలకున్నాం బాలకున్నామని అన్ని ప- బాగా చెప్తున్నా పక్క. మా అత్త చంద్రబాబు వచ్చింది. నువ్వు బాగా కరెక్ట్ అయిపోయమ్మా. ఇక్కడ మా అడ్డ నిలబడి ఏమన్నా ముక్క ముక్క అక్కడ వేయించుకుండేవు. నిద్ర రాదు మామ నాకు.
ముక్క పక్క వాయినే పక్క వాయినే
పక్కమైన పక్కమైన ఉండేది కూడా తినడుతా.
కరెక్ట్ లేదేనా? ఎవరికైనా బాధలే.
ఉండేది కానీ తినబుద్ధి కాదు.
తినబుద్ధి కాదు.
ఆ ముక్క నాకు పడింటేనేమి, నాకు పడింటేనేమి.
ఆ, అది ఒక బాధ అయిపోతది.
సుత్త కడపార చూస్తాను.
అంతేలే.
తిండి తినకపోని.
ఆ.
ఏక్క
అంటే యువతలు పోయేవాళ్ళు కదా, యువతలు పోయేవాళ్ళు కదా.
కాదు.
ఎవరు పట్ట పోరులేడా?
ఈల్పిటి గంటల సనడానికి.
చెబుతున్నా, పట్టుకుంటే నీళ్ళే కారాలని.
పోరు చెట్లకు
టమాటకాయ కుళ్ళిపోయి
ఈల్పిటి
కాదు రెండు నిమిషాలు ఉడుకుతుంది.
కారుతాది.
లే చూడడు ఈల్పిటి ఇలా.
కుళ్ళిపోయి కారుతాది.
అట్లే పెట్టు పక్కనే అట్లే.
చూడండప్ప బాగా నువ్వు.
ఆ, నువ్వు అటు పోపా ప్రేమయ్య.
ఆ పక్క
ఇది ఒకటి తీసుకోవచ్చు కదా
అది అర్థం గొప్ప
పక్క బిస్కే
ఇది ఒకరు తీసుకోవచ్చు.
ఈయనకి ఈయనకి
నాకే మరసరంగ మామ.
అదే నువ్వు ఇది తీసుకో, నేను ఇది తీసుకుంటలే.
చూస్తాను ఇంకా నేను తిక్కుని వాటం పడితే చక్కెర పని అంగిట్లో లేపి కానీ తూకం వేయించుతాను. చూస్తా అయిపోగానే ఎంత మాత్రం ఎత్తున్నాడో ఏమో అని. ఆయుష్ ఆ పక్క ఒకటి బాగా
రెండు ముక్కలు ఎక్కువే వాయా.
ఇది అన్న పో.
దీంట్లో అయితే మూడు ట్యాంక్ ఉంది, మూడు ట్యాంక్ అన్న మూడు ట్యాంక్.
మూడు ట్యాంక్ ఎప్పకంటే తీయను రా.
అయిపోకి
మూడు ట్యాంక్ అయిపోకి ఎత్తాను రా.
సుత్తా సుత్తా అట్లా నాకే వస్తుంది. లేకపోతే మూడు టెంక రాకపోతే పది ఒక్కరికి బేదులు పెట్టుకుంటాయి చూడు. ఇదైతే వాస్తవం. పోసిన వాళ్ళకి కాదు, ఎద్దు కూడా పెట్టుకోవాలా.
కూర బాగుంది.
ఏమో కోడి దూడ లేదంటే
కోడదూడ కోడదూడ
కోడిదూడలోకి వస్తున్నారు.
కోడదూడలే వచ్చాయి మేము ఎప్పుడు తరపులు గిరుపులు అట్లాంటివి ఏది పట్టుకొచ్చాము.
గంగానగిత్త
ఎందుకు ఇది మూడు ట్యాంక్ ఉందంటే బేదలు పెట్టుకుంటారు.
బ్లూ కవర్ చూడు, బాగా గుర్తుపెట్టుకుని ఆయన.
నువ్వే పట్టుకొని కూర్చోన్నా ఇంకా బ్లూ కలర్ రంగు వేసుకున్నావు ఇంకా.
పర్వత పట్టుకో, నువ్వే పట్టుకో చెప్తా, పట్టుకో చెప్తా. చూడండి ఫ్రెండ్స్, మా అక్క నాకు గిఫ్ట్గా తీసిస్తుంది మూడు.
వాడికి కవర్ లేకపోతట.
ఎన్ని తెస్తుంది అయితే అయితే రెండు ముక్కలు ఇస్తున్నామా మనం? ఆశకు మాత్రం ఆశ ఉండదు, అది తినాలని.
అలా కొడుకు తెచ్చినారులే, దిండిగే తింటాది.
మావా నిదానంగా స్వామి, నిదానం తిను, దవాఖాన గబగబా తిను.
అదే నిక్కరాలు లూజ్ చేసుకొని తిను.
మళ్ళీ టైం అయ్యారు. పార్వతి నీ ఏటి పడితే లాచి అట్టాడి చేసి వెయ్యి కాదు వెయ్యి దాటితే కరెక్ట్.
మళ్ళీ నువ్వు కమ్ కమ్మేలా పోవాలంటివి.
ఏటి పోతా ఊరు గట్ట పద్దెనిమిది చూస్తాం కదా దాని కథ.
ఏం పో తింటావు వాడు దొమ్మలు పోతట.
ఊరు నేనా?
ఒరే నువ్వు ఈడే తింటున్నావురా?
లైట్ వేసినాను అనుకుంటుందేమో.
పోదాం
పాప అన్న.
బాయ్ నాన్న.
బాయ్ చెప్పు అబ్బాకి, బాయ్ చెప్పు.
బాయ్. ఆ పాప ఇప్పుడు చెప్ప- ఆ పాప చెప్పేవరకు కాసుకుంటే తెల్లారుతుంది ఇంక. ఇప్పుడు తిన్నాను.
ఇప్పుడు చేసింటే పోయి తినాలా?
అప్పుడే నేను ఎప్పుడు తీసుకోవాలబ్బా?
నువ్వు కానీ చేసింటావు తింటావు కానీ.
తింటామంటే బాగా చేస్తారు, అప్పుడే తింటారేమో, మనకన్నా ముందు తింటారేమో, బాగా చేస్తారు. మనమే తింటే బాగానే ఫస్ట్ అని.
కొట్టు కొట్టు క్లిక్కర్ కొట్టు ఇంకా. ఆడ ఎసురు ఎరుగుతుందంటే పిండి చేస్తా అంటే
బీగాలు లేవులే.
పైజలోనే ఆడ పెట్టుకుంటావు చూడు.
ఇంటికాడ చూడు. నీ తర్వాత వస్తుంది.
కురా కొట్టించుకొని తినరాడే.
ఆయమ్మే ఇంటికాడ ఉండింటారు.
పార్వతి
పార్వతి ఆయమ్మ ముక్క బయటకు రమ్మని వాసన.
ఏ నువ్వు ఉండాడే.
మొగుడు పిల్ల వచ్చి లేదు కానీ మొగుడు
అరే నీ అమ్మ నువ్వు ఎక్కడ ఉండకో.
నువ్వు రాని మన ఇంట్లోకి అమ్మనండి, నేనే ఉంటున్నా చేసుకొస్తా ఉన్నా అని చెప్పి కానీ అడిగి మామ పోయిస్తా మామ. అత్తగారు అత్తగారు
ఆ, పైరానే.
ఇంకా పాలు అవి తీసుకోండి.
బయట పెట్టినాడా?
నో స్పీడ్ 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 పెంచాలా నూట ఐదు.
అక్క ఉంటుందా?
అట్లే పెట్టినావు కదా.
ఐదు
ఉండు నీట్గా.
నా తలకాయ తీసుకుంటూ కూర్చో.
లేదులే.
ఏమన్నా పాలు ప్యాకెట్ అంటే నాకు కానీ ఒకటి తీసుకొస్తా కూడా అప్పుడు లేవట బీగాలు వేసిందంట. అమ్మ తండ్రి కమ్మా.
బాయ్ చెప్పు అవ్వకి.
నువ్వు కురాకు కలిపి దాంట్లో మూడు ట్యాంక్ ఉంది మనసాన్ని మెడగ్గానే వేసుకోగానే ఆడ కనిపించు కనిపిస్తున్నాను.
బాయ్.
బాయ్ పిల్లవ్వ.
బాగా.
బాయ్ అన్నా.
కట్ కట్ చేసినావా?
ఫోనే అని అర్థం.
కట్ చేయి.
ఫోనే అర్థం. బాయ్ రే.